పరమేశ్వరుడు అంటే పరమేశ్వరుడు ఆయన కాబట్టి కార్తీక మాసం ఫస్ట్ ఆయన కూడా శుభాకాంక్షలు చెప్పాడు. ఆ పరమేశ్వరుడు మనందరినీ ఈ విధంగా కళాకారులుగా తీర్చిదిద్దాడు, మనలో ఉన్నటువంటి వేషాన్ని బయటికి తీశాడు. కాబట్టి నిజంగా పరమేశ్వరుడు ఆయన. కాబట్టి మేడం గారికి ఆ, అభినందనలు మేడం. మీకు ఈ శివాని ఆర్ట్స్ మీరు చైర్మన్ అయినందుకు మాకు అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ Shivani arts association ఎవరి ఇయర్ ఈ ప్రోగ్రాంలో మేమందరం భాగస్వాములుగా చేస్తున్నాము. ముఖ్యంగా కళాకారులకు, కళాభిమానులకు, కళాపు పోషకులకు, ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్కు మేడం గారు చెప్పినట్టు తల్లిదండ్రులు వెనకాల సపోర్ట్ ఉంటేనే పిల్లలు రాగలుగుతారు. కానీ రేపు కాబోయే పౌరులు వీళ్ళే. మన పిల్లలకు మనం అందరం తెలియజేయాలి. ఎందుకంటే కృష్ణుడు అంటే, రాముడు అంటే, సో నాట్యం అంటే ఇది తెలియాలి. లేకపోతే అంతరించిపోతున్నాయి కళలు. మన పేరెంట్స్ పిల్లలకు సపోర్ట్గా ఉండి చేసుకుంటూ పోతే మన పిల్లలు కూడా తెలుస్తారు. ఈ టీవీలు ఫోన్లు చూసి కృష్ణుడు అంటే ఎవరో, రాముడు అంటే ఎవరో తెలియదు. ఇందాక ఎవరో ఒక ఒక ఆయన వచ్చి అడిగాడు, సార్ మీరు కృష్ణుడికి ఎట్లా అన్నారు? నేను ఒక మేడం అనేది ఎవరో, అందుకే నేను నమస్కారం పెట్టాను. కాబట్టి ఆ- ఆ- అలాంటి పరిస్థితులకు వెళ్తున్నారు మన జనరేషన్. కాబట్టి పిల్లలకు ఇప్పటి నుంచే మనం వాళ్ళకు అలవాటు చేసుకుంటూ వస్తే కృష్ణుడు అంటే, రాముడు అంటే, భీముడు అంటే తెలుస్తుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. శివాని ఆర్ట్స్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు. జై పరమేష్.